శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో సింహరాశి వారి గురించి మరో ప్రత్యేకమైన విషయాన్ని తెలుసుకోబోతున్నాం. ఈరోజు మీ రాశి ఫలాల్లో చాలా ప్రత్యేకమైనటువంటి ఒక విషయం ఉన్నది. నవంబర్ ఇరవై ఒకటి శుక్రవారం రాత్రి ఏడు గంటల యాభై నిమిషాల తర్వాత మీకు సంబంధించిన ఒక ముఖ్యమైనటువంటి వార్త చేరుతుంది. ఆ వార్త విన్న వెంటనే మీరు ఒక షాక్. కానీ అది పాజిటివ్ షాకా, నెగిటివ్ షాక్ అవుతుందా, ఏ రేంజ్లో ఉంటుంది, మీ జీవితంలో దానికి సంబంధం ఏమిటి, ఈ వీడియోలో పూర్తి వివరంగా మీ మనస్తత్వం గురించి, మీ యొక్క గ్రహస్థితి గురించి, జరిగే పరిణామాల గురించి, జాగ్రత్త వరకు ఇలా ప్రతి విషయాన్ని కూడా వదలకుండా వివరంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాము. దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరి సింహరాశి మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తరా నక్షత్రం ఒకటి పాదంలో జన్మించిన వారు మాత్రమే మరి మనకు సింహరాశి కిందకు వస్తారు. సింహరాశి అనేది రాశి చక్రంలో మరి ఐదవ రాశి. ఐదవ రాశి అయినటువంటి సింహరాశి వారు నాయకత్వం అనేది చాలా ఎక్కువగా కలిగిన వ్యక్తులు. వీరు ఉన్న చోట అక్కడే నేతృత్వం ఉంటుంది. ఏ పని అయినా సరే వీరు ముందుండి ముందుకు తీసుకువెళ్లేందుకు ఎప్పుడూ కూడా వారి వంతు సహకారం కావచ్చు, ఏదైనా కూడా అందిస్తూ ఉంటారు. గౌరవం, ప్రతిష్ట వీరి జీవితానికి అత్యంత ముఖ్యమైనవి. ఎవరైనా వీరిని చిన్న చూపు చూస్తే మాత్రం అస్సలు భరించలేని స్వభావం వీరి దగ్గర ఉంటుంది. హృదయం బంగారం లాంటిది, కానీ భావోద్వేగం మాత్రం చాలా తారాస్థాయిలో ఉంటుంది. మనుషుల్ని ఎంత ప్రేమిస్తారు, కానీ అదే ప్రేమ నుండి ఎక్కువ బాధను కూడా అనుభవించేందుకు చాలా ఎక్కువగా అవకాశం ఉంటుంది. మాట వింట మాట నిటారుగా ఉంటుంది. జాలి ఎక్కువ, కోపం త్వరగా వస్తుంది, తర్వాత వెంటనే అది వెళ్ళిపోతుందని కూడా చెప్పవచ్చు. తమ తమ కుటుంబం, తమ ప్రాంతం, తమ జట్టు వీరి రక్షించే తమ చుట్టూ ఉన్న వారిని రక్షించే వ్యక్తులు. ఇతరుల కోసం పెద్ద రిస్క్ రిస్క్ కూడా తీసుకోగలిగిన వ్యక్తులని చెప్పవచ్చు. పెద్ద కలలు పెద్ద కలలు పెద్ద పథకాలు, కానీ సమయం అనుకూలించాలి. వీరి అవకాశాలు వచ్చినప్పుడు వీరు దాన్ని రాజులా ఉపయోగించుకుంటారు. మరి వీరి యొక్క బలహీనత, నమ్మకం ఏంటంటే ఏ మనిషినైనా త్వరగా నమ్మడం వీరికి పెద్ద లోపం లాంటిది. సింహరాశి వారు ఏ వారైనా సాధారణంగా తీసుకోరు. వార్త చిన్నదైనా పెద్దదైనా దానిని లోతుగా పరిశీలిస్తారు. ఇవన్నీ ఈరోజు జరిగే మీ యొక్క ప్రధానమైనటువంటి సంఘటనకు పూర్తి సంబంధాన్ని కలిగి ఉంటాయి. అయితే ప్రస్తుతం సింహరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉందంటే, ఆర్థిక పరిస్థితి సగటుగా నడుస్తుంది. అనుకున్నంత పెరుగుదల కనిపించడం లేదని చెప్పవచ్చు. అయితే రెండు పనులలో కొంత ఆలస్యం, ఆఫీసు అలాగే వ్యాపారంలో వేగం తగ్గినట్టుగా అనిపిస్తుంది. కొన్ని అపోహలు, కొన్ని నిరాశలు. అంటే ఒకరు చేసిన మాట లేదా ప్రవర్తన వల్ల మిమ్మల్ని మానసికంగా కలత పెడుతున్నాయి. కుటుంబ విషయాల్లో తేలికపాటి ఒత్తిడి కూడా ఉంది. ఒకరితో చిన్న అపార్థం కూడా రావచ్చు. మరి ఆరోగ్యపరంగా అలసట, ఒత్తిడి ఎక్కువై నిద్ర ఉండకపోవటం ఉన్నటువంటి పరిస్థితులు కూడా గమనిస్తున్నారు. అయినా లోపల ఒక బలం ఉంది, ఏదో జరగబోతుంది అనిపిస్తుంది. ఈ ఆత్మవిశ్వాసమే మిమ్మల్ని పూర్తిగా కూడా ముందుకు నడిపిస్తుంది. మరి ప్రధానంగా ఈరోజు రాత్రి ఏడు గంటల యాభై నిమిషాల తర్వాత వచ్చే ఆ ముఖ్యమైనటువంటి వార్త వస్తుంది మీకు. ఈ వార్త సాధారణమైనటువంటి వార్త కాదు. మీ పేరు, భవిష్యత్తు, ఆర్థికం, పని, కుటుంబం వీటిలో ఏదో ఒక భాగానికి నేరుగా సంబంధం ఉంటుంది. ఇది మూడు విధాలుగా చెప్పవచ్చు. అదేంటంటే, ఒక వ్యక్తి నుంచి వచ్చే ఫోన్ కాల్ ద్వారా మీతో మాట్లాడని ఒకరు అకస్మాత్తుగా కాల్ చేయడం, పాత స్నేహితుడు లేదా పరిచయం కలిగిన వ్యక్తులు, ఆఫీసు నుంచి ఒక ముఖ్యమైనటువంటి కాల్ రావడం, భవిష్యత్తుకు మంచో చెడో సూచించే ఒక ముఖ్యమైనటువంటి వార్త కూడా రావడం జరుగుతుంది. మరి రెండవ విషయం అంటే ఇది సోషల్ మీడియా కానీ లేదా మెసేజ్ ద్వారా రావచ్చు. మీ పేరు ముఖ్యంగా ఎంపిక చేయడం జరిగిందని చెప్పడం కావచ్చు, మీ గురించి ఎవరో మాట్లాడడం, మీకు ఒక అవకాశం రావడం, మీపై ఎవరో ఫిర్యాదు పెట్టడం చాలా రేర్గా ఉంటుంది. కానీ అవకాశం మాత్రం ఉంది. సో కాబట్టి చెప్తున్నాను. మరొకటి కుటుంబము, స్నేహితుల ద్వారా ఒక వార్త రావడం, మీకు సంబంధించిన ఒక నిర్ణయం, మీతో సంబంధం ఉన్నటువంటి ఒక మార్పు, మీపై వచ్చినటువంటి అభిప్రాయం, మీ యొక్క భవిష్యత్తును మార్చే సూచన, ఇలాంటివి ఒక ముఖ్యమైనటువంటి న్యూస్ వార్తలుగా ఉంటాయి మీ యొక్క జీవితానికి సంబంధించి ఈరోజు రాబోయేవి. అయితే ఇది ఎందుకు ఇంపార్టెంట్? ఎందుకంటే మీ యొక్క ప్రస్తుత జీవన దారి మార్చగలదే గలిగే శక్తి ఉన్నటువంటి వార్త కాబట్టి మీ నిర్ణయాలపై నేరుగా ప్రభావం కూడా చూపే అవకాశం ఉంది. మీ యొక్క ఆలోచన విధానాన్ని మార్చగలిగే శక్తి కూడా ఈ వార్తకు ఎక్కువగా ఉంది. ఒకరి గురించి మీ అభిప్రాయం పూర్తిగా మార్చేసే అవకాశం ఉంది. అయితే శుభంగా ఉండే అవకాశాలు డెబ్బై శాతం వరకు ఉన్నాయి. కానీ జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవకాశం ముప్పై శాతంగా ఉంది.
ఇది పూర్తిగా మీ యొక్క ఉదయం, మధ్యాహ్నాల ఎనర్జీలపై, అంటే మీరు ఉండే విధానాన్నిపై ఆధారపడి ఉంటుంది. మధ్యాహ్న సమయం అనేది చాలా ఇంపార్టెంటు. ఈ సమయంలో మీ యొక్క ప్రవర్తనే రాత్రి వచ్చే ఆ యొక్క వార్తను ముఖ్యంగా డిసైడ్ చేయబోతుందని మీరు గమనించాలి. అయితే ఇది ఇప్పుడే జరగడానికి ప్రధానంగా కొన్ని కారణాలు కూడా ఉన్నాయి. అంటే జ్యోతిష్యపరంగా గ్రహాల ఫలితాలు అన్నమాట. అయితే సూర్యుడు మీ యొక్క రాశిపై బలంగా ఉన్నటువంటి రోజు. సూర్యుని దృష్టి మీ పేరు, గౌరవం మీద ప్రభావం చూపుతుంది. అందుకే ఈ వార్త మీ యొక్క ప్రతిష్టకు సంబంధించిందిగా ఉంటుంది. అయితే కుజుడు తీవ్ర ప్రభావం చూపుతున్నటువంటి రోజుగా కూడా ఉండడం వలన కుజ ప్రభావం వల్ల వార్త హఠాత్తుగా వస్తుంది. అది ఉదయం కాదు, రాత్రి సమయం గురించే వస్తుంది. అయితే మరి చంద్రుడి వేగం ఎక్కువ. చంద్రుడు సమాచారం, వార్తల గ్రహం. ఇప్పుడు అది రాత్రి ఏడు గంటల యాభై నిమిషాల తర్వాత శుభ అశుభ సమాచారాన్ని తీసుకురావడానికి అనుకూలమైనటువంటి స్థితిలో ఉన్నాడు. మరి రాహువు ప్రభావం అనుకోని పరిణామాలను తెస్తుంది. రాహువు కారణంగా వార్త మీకే షాక్ ఇవ్వగలదు. అందుకే మీరు ఊహించని వ్యక్తి నుంచి కూడా వచ్చేందుకు అవకాశం చాలా ఎక్కువగా ఉంది. అసలు ఎవరి వల్ల ఈ వార్త అంటే, ఈ వార్త తీసుకొచ్చేవారు మీతో దూరంగా ఉన్నటువంటి వ్యక్తి, మీ పని మీ పని చూసేటువంటి అధికారి, మీ కుటుంబంలో ఒక పెద్ద కూడా ఉండవచ్చు, మీతో ఎన్నాళ్ళుగానో మాట్లాడని వ్యక్తి కూడా కావచ్చు. కొందరికి అసూయ ఉన్నటువంటి వ్యక్తి, అంటే ఇది మాత్రం ఒక ముప్పై శాతం అవకాశం ఉంది. అసూయ ఉన్నటువంటి వ్యక్తి ద్వారా అవకాశం ముప్పై శాతంగా ఉంది. అయితే ఇది ఇలా జరగడం వలన మీకు ముఖ్యంగా కొన్ని కొన్ని ప్రభావాలు అనేవి చాలా బలంగా ఉంటాయి. ఇది ఒక మంచి అవకాశాన్ని తెస్తుంది. మీ టాలెంట్ గుర్తింపును తెస్తుంది. ఆర్థిక లాభాలకు దారితీసే సమాచారం కూడా వస్తుంది. మీ గురించి ఎవరో మంచి మాట్లాడడం కూడా జరుగుతుంది. అయితే ఒక అపార్థం జరిగే అవకాశం ఉంది, జాగ్రత్తగా ఉండాలి. మీపై అసూయ ఉన్నటువంటి వ్యక్తి మాటలు, సోషల్ మీడియాలో తప్పుగా పంపించబడిన సమాచారం, ఒకరు మిమ్మల్ని అర్థం చేసుకోకపోవడం, ఇలాంటివన్నీ కూడా ప్రధానంగా మిమ్మల్ని టెన్షన్ కలిగించే దిశగా తీసుకువెళతాయి. మరి సింహరాశి వారు ఈరోజు మీకు సాధారణమైనటువంటి రోజు కాదు. రాత్రి ఏడు గంటల యాభై నిమిషాల తర్వాత వచ్చే ఆ వార్త మీ ఆలోచనలను భవిష్యత్తుకు దారి, మీ యొక్క నిర్ణయాలను మార్చగలిగే శక్తి కూడా ఉంది. అది అది శుభ శుభవార్త అయి ఉండవచ్చు, లేదంటే జాగ్రత్తగా ఉండమనే సంకేతాలు కూడా అయి ఉండవచ్చు. కానీ మీ యొక్క మీకు ఏది వచ్చినా మీ యొక్క ధైర్యం, మీ ప్రయత్నం ఈరోజు మీకు అనుకూలంగా మార్చేస్తుంది. మీరు సింహం సింహరాశి వారు, అదే మీకు పెద్ద బలమని చెప్పవచ్చు. అయితే నేడు గ్రహం మీరు ప్రధానంగా ఏ విషయాన్నైనా త్వరగా రియాక్ట్ కాకుండా ఉండడం చాలా మంచిది. అలాగే లైట్ కలర్స్ ధరించడం మరింత మంచిది. సూర్యుని దర్శనం రెండు నిమిషాలు చేయడం మరింత మంచిది. ఈరోజు రహస్యాలను పంచుకోకుండా ఉండడం కూడా మంచిది. మరి వీడియో నచ్చిందని భావిస్తున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపో.